మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో. మంచు కురిసే వేళలో నీవు పిలిచే పిలుపులో జాలువారే ప్రేమలో, నీవు పిలిచే పిలుపులో జాలువారే ప్రేమలో, జలకమాడే పులకరించే సంబరములో, జలధరించే మేనిలో తొలకరించే మెరుపులో, జలధరించే మేనిలో తొలకరించే మెరుపులో, ఎందుకా వంపులో ఏమిటా సొంపులో. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో. మంచు కురిసే వేళలో మొలక సిగ్గు బుగ్గలో మొదటి ముద్దు ఎప్పుడో, మొలక సిగ్గు బుగ్గలో మొదటి ముద్దు ఎప్పుడో, మన్మధునితో జన్మ వైరం చాటినప్పుడో, ఆరిపోని తాపము అంతు చూసేదెప్పుడో, ఆరిపోని తాపము అంతు చూసేదెప్పుడో, మంచులే వెచ్చని కుచ్చులైనప్పుడో. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ పొందుకో ఎవరితో విందుకో, ఎందుకో ఏ పొందుకో ఎవరితో విందుకో. మంచు కురిసే వేళలో.